Hello everyone, welcome to BhanuVlogs. ఈరోజు వీడియో వచ్చేసరికి వితిన్ 10 to 15 మినిట్స్లో Palakura ullikaram recipe ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే 2 మీడియం సైజ్డ్ పాలకూర కట్టలను తీసుకొని అవి కట్ చేసుకొని నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత 4 to 5 వెల్లుల్లిపాయ రెబ్బలు అలాగే పోపు కూడా వేసి అవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న పాలకూర కూడా అందులో వేసేసుకొని దానిలో కొంచెం సాల్ట్ అలాగే పసుపు వేసుకొని కలిపేసుకొని మూత పెట్టేయాలి. ఈలోపు మనం ఉల్లికారం మిక్చర్ రెడీ చేసుకుందాం. దానికోసం 1 మీడియం సైజ్డ్ ఆనియన్ కట్ చేసుకొని అవి ఒక మిక్సీ జార్లో వేసుకొని దాంతోపాటు ఒక 4 to 5 వెల్లుల్లిపాయ రెబ్బలు, జీలకర్ర కొంచెం, పసుపు, కారం కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఈలోపు మనకి పాలకూరలో నుంచి వాటర్ అనేవి బయటకు వస్తాయి. ఇలాగ వాటర్ అనేది కంప్లీట్గా అయిపోయిన తర్వాత మనం రెడీ చేసుకుని పెట్టుకున్న మిక్చర్ అందులో వేయాలి. మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తాను వాటర్ అనేది అయిపోయిన తర్వాత అనేది. ఈ స్టేజ్లో మనము ఒకసారి పాలకూరని కలిపేసుకొని ఆ తర్వాత రెడీగా చేసుకున్న మిక్చర్ ఉంది కదా ఉల్లికారంది, సో అది కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి మళ్ళీ అలా కలిపేసుకోండి. మీరు కావాలంటే ఒకసారి సాల్ట్ అనేది చెక్ చేసుకోండి, చెక్ చేసుకొని యాడ్ చేసుకోండి కావాలంటే మళ్ళీ. సో ఇప్పుడు అలా కలిపేసిన తర్వాత మూత పెట్టేస్తే జస్ట్ ఒక 5 మినిట్స్లో మనకి ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది అనమాట Curry లోంచి. అది మీకు క్లియర్గా వీడియోలో చూపిస్తాను. అండ్ అలాగే మనము అది మిక్చర్ ఇలా కలిపేస్తుంటే ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు మనకి అది Recipe అనేది రెడీ అయిపోయినట్టు. ఈ స్టేజ్లో ఇంకా మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉంటే Palakura ullikaram అయితే రెడీ అయిపోతుంది. ఇది ఎప్పుడైనా మనకి టైం లేనప్పుడు సింపుల్గా ఫాస్ట్గా అయిపోవాలంటే ఈ Recipe చేసుకోవచ్చు. ఇది వేడివేడి అన్నంలో కానీ అలాగే చపాతీలో కానీ చాలా బాగుంటుందండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.